అంగబలం అర్ధబలం రెండూ పుష్కలంగా ఉన్న MODI కి అవిశ్వాసపు భయాలెందుకుంటాయి? తన ప్రభుత్వానికి వచ్చిన కష్టమేమీ లేదనుకున్న మోదీ తాపీ మేస్త్రి అవతారమెత్తేశారు. chandrababu పెట్టుకున్న ప్రత్యేక హోదా అర్జీలన్నింటినీ తుంగలోకి తొక్కినప్పుడే మోదీ ధీమాలు అర్థమైపోయాయి. Parliament లో జరగబోయే రచ్చ గురించి ఆయన గాని మనం గాని కొత్తగా తెలుసుకునేదేముంటుంది? తనను తన ప్రభుత్వాన్ని ఏకిపారేస్తారని MODI కి తెలియదంటే మనం నమ్మాలా? తన వైఫల్యాల్ని కప్పిపుచ్చుకోవడానికి కావలసిన టక్కుటమార విద్యలన్నింటినీ అవపోసన పట్టేసిన మోదీ శుక్రవారం చెరా మామూలుగానే బట్ట కాల్చి బాబు మీద విసిరేశారు. నువ్వు జగన్ ఉచ్చులో పడి ఆ రొచ్చులో కొట్టుకుంటున్నావంటూ మొహం మీదే కడిగి పారేశారు. ప్రత్యేక ప్యాకేజీ ఒప్పుకున్న వాడివి జగన్ ఎత్తుకున్న ప్రత్యేక హోదా ముగ్గులో మళ్లీ ఎందుకు దిగావంటూ తన మీదెక్కుపెట్టిన బాణాన్ని తెలివిగా జగన్ వైపు తిప్పేటట్టు చేశారు మోదీ. అక్కడితో వదిలిపెట్టకుండా ఆ KCR ని చూసి నేర్చుకోవాలంటూ ఆయన నీకంటే మంచోడన్న టైపులో కితాబులిచ్చి పారేశారు. ఇక బాబు అరికాలి మంట నెత్తికెక్కకుండా ఎందుకుంటుంది? అందుకే రాత్రికి రాత్రే ప్రెస్సోళ్లను పిలిపించుకుని కడుపులో మంటను కక్కేశారాయన. ఇక్కడే మళ్లీ మోదీ ప్రస్తావన. MODI కి తెలివితేటలే కాదు, అతి తెలివితేటలు కూడా ఉన్నాయని, వాటితో తాను కూర్చున్న కొమ్మను తానే నరుక్కుంటారని చెప్పడానికి నిన్నటి ఉపన్యాసంలో ఒక ఉదాహరణ. Telangana లో KCR అభివృద్ధి మీద దృష్టి పెట్టాడని పొగిడేసిన మోదీ తప్పులో కాలేసినట్టే. Telangana లో తమ బీజేపీ నేతలు ఒకవైపు తిట్టిన తిట్టు మళ్లీ తిట్టకుండా తిడుతుంటే తమ అధినేత మాత్రం అదే KCR ని పొగడ్డంలో ఔచిత్యాలు లేవు. ఇది రాజకీయంగా మోదీ కొట్టుకున్న సెల్ఫ్ గోల్. ఆంధ్రాలో ఎటూ బలం లేని బీజేపీ ఇప్పుడు Telangana లో హిట్ వికెట్ కొట్టుకునే పని మోదీ చేశారంటూ తలలు కొట్టుకుంటున్నారు లోకల్ బీజేపీ లీడర్స్. ఇక రాజనీతి శాస్త్రంలో డాక్టరేట్ పట్టా పుచ్చుకున్న chandrababu తనకు Parliament లో లభించిన పొలిటికల్ మైలేజ్ ఎంతన్న లెక్కలు బాగానే వేసుకున్నట్లు కనిపిస్తుంది. ప్రత్యేక హోదా విషయంలో తన మీద పడ్డ యూటర్న్ మరకల్ని చెరిపేసుకోవడానికి ఆయన కొంతకాలంగా తెగ మదన పడిపోతున్నారు. ఈ అవిశ్వాస తీర్మానం పేరుతో అటు జాతీయ పార్టీల నుంచి ప్రాంతీయ పార్టీలతో జతకట్టి ap ఇష్యూను హైలైట్ చేసుకుని వీలైనన్ని రాజకీయ ప్రయోజనాల్ని పొందాలన్న తంత్రం కూడా ఇందులో ఉందని చెప్పడానికి పెద్ద పెద్ద పరిజ్ఞానాలు అవసరం లేదు. అయితే ఇదే ప్రత్యేక హోదా విషయం మీద నాలుగేళ్లుగా అలుపెరగని ఆరాటం చేస్తున్న జగన్ chandrababu పెట్టుకున్న అవిశ్వాస తీర్మానాన్ని చర్చకు ఆమోదించడంతో కొంత కంగు తిన్నట్లు కనిపిస్తుంది. తాను గతంలో ప్రతిసారీ పెట్టుకున్న అవిశ్వాస తీర్మానాలు తిరస్కరించిన స్పీకర్ ఇప్పుడు బాబు తీర్మానానికి మాత్రం ఎస్ చెప్పడం ఏంటన్న పజిల్ను సాల్వ్ చేసుకోలేకపోయారా? ఊహించని ఈ పరిణామంతో పాటు అటువంటి చర్చ మూలంగా బాబుకు మైలేజ్ పెరుగుతుందన్న భయాలు కూడా జగన్లో లేకపోలేదు. ఇంతకీ జగన్ భయపడినట్టుగా అవిశ్వాస తీర్మానంతో chandrababu పరపతి పెరిగిందా? ప్రజాదరణ గ్రాఫ్ పైకి ఎగబాకిందా? బీజేపీతో 4 ఏళ్లు అంటకాగిన తెలుగుదేశం ఎన్నికల్లో ఆ మైత్రి వికటిస్తుందని భయపడి వదులుకుందా? లేక మోదీ జగన్ వైపు మొగ్గు చూపుతున్నారని గ్రహించి పక్కకు తప్పుకుందా? లేదా పదే పదే జగన్ ప్రత్యేక హోదా తెచ్చుకోలేదంటూ దెప్పి పొడుస్తున్నందుకు, అటువంటి దెప్పి పొడుపులకు బయట పడిపోతున్న చప్పట్ల శబ్దాలు చంద్రబాబును భయపెట్టాయా అన్న ప్రశ్నలకు జవాబులే నిన్న జరిగిపోయిన Parliament ప్రశ్నల్లో బాబు గ్రాఫ్ ఏ మేరకు పెరిగిందన్న క్వశ్చన్లకు ఆన్సర్లు. మొత్తం మీద చంద్రబాబుకు తన రాష్ట్ర ప్రత్యేక హోదా విషయాన్ని ఒక జాతీయ వేదిక మీదకు తెచ్చి కేంద్ర నిరంకుశ విధానాల్ని, మోదీ ప్రభుత్వ పోకడల్ని ఎత్తి చూపేలా మంచి అవకాశాన్నిచ్చిందన్న విషయాన్ని మాత్రం మర్చిపోకూడదు. అయితే ఇటువంటి అవకాశం ప్రజల్లో తన పట్ల ఉన్న ఆదరణ పెరిగి తనకు రాజకీయ ప్రయోజనాల్ని ఏ మేరకు కలిగిస్తుందో డౌటే. నిజానికి వాళ్ళ కేంద్రం నుంచి ప్రత్యేక హోదా రాదు, ప్రత్యేక నిధులు రావు, అటువంటి అవకాశాలే లేవు. మోదీషాలు ఆడుతున్న రాజకీయ క్రీడలో రాష్ట్రం మాత్రం నష్టపోతోందన్నది ఎవరు కాదన్న వాస్తవం. ఎన్నికల సంవత్సరం కాబట్టి ఇప్పుడిక ఈ ఆట జోరందుకుంది. అందరూ రాష్ట్ర ప్రయోజనాల కంటే తమకొచ్చే రాజకీయ ప్రయోజనాల గురించే ఆలోచిస్తారు. బీజేపీ, తెలుగుదేశం, వైఎస్ఆర్ Congress లు అందుకు మినహాయింపులేమీ కాదు. అయితే జగన్ పవన్లిద్దరినీ అడ్డం పెట్టుకుని వెనక నుంచి బీజేపీ మైండ్ గేమ్ ఆడుతోందన్న మాటలకు మాత్రం బలం చేకూరుతోంది. 2014లో chandrababu మోదీతో జతకట్టి పవన్ కళ్యాణ్తో దోస్తీ చేయగాలేంది అదే మోదీషాలు చంద్రబాబును దూరం చేసుకుని ప్రధాన ప్రతిపక్ష నేత జగన్ను వెనకేసుకొస్తే తప్పేంటన్న లాజిక్ను పైకి తెచ్చేవాళ్లు లేకపోలేదు. తాళ్లు పేనుకొని గాల్లో పైకి విసురుకొని వాటినెక్కి ఆకాశం వైపు వెళ్లిపోయే గ్రేట్ ఇండియన్ రోప్ ట్రిక్కే మన రాజకీయాలు. అంతా మాయా.